ఒక వ్యక్తి తప్పిదము చేసినప్పుడు ప్రేమిస్తే మార్పు చెందుతారా, శిక్షిస్తే మార్పు చెందుతారా? ప్రేమిస్తే మార్పు చెందుతారు, శిక్షిస్తే కూడా మార్పు చెందుతారు. అది ప్రేమిస్తే మార్పు చెందుతారు, కానీ ప్రేమ మాత్రమే సరిపోదు, శిక్ష కూడా అవసరం. ఎందుకంటే దేవుడే చెప్పాడు. దేవుడి కంటే కూడా ప్రేమమయులు ఎవరూ లేరు, దేవుడి కంటే ప్రేమ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అలాంటి దేవుడే శిక్షని చెప్పాడు. కాబట్టి ఆయనకి తెలుసు ఎట్లా మారుతారు అనేటువంటి విషయాన్ని. కాబట్టి మనకు కూడా ఈరోజు కనుక చూసినట్లయితే జైలు అనేటువంటిది ఉంటుంది, శిక్ష అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మనుషులు పూర్తిగా అది అవసరం లేకుండా, శిక్ష అవసరం లేకుండా మారే లెక్క అయితే అసలు వాటిని ఉపయోగించాల్సిన అవసరమే ఉండదు. కాబట్టి మనుషులు ఒక వ్యక్తి తప్పిదం చేసినప్పుడు ప్రేమిస్తే మార్పు చెందుతారా, శిక్షిస్తే మార్పు చెందుతారా అంటే ప్రేమ అనేటువంటిది ఖచ్చితంగా అన్నిటికంటే మించింది, మార్పు తీసుకుని వస్తుంది. కానీ కొందరికి ఆ ప్రేమ అనేటువంటిది అవ్వదు. అవనప్పుడు ఖచ్చితంగా ఏంటంటే అట్టి సందర్భంలో మాత్రమే ఈ శిక్ష అనేటువంటిది దేవుడు చెప్పడం జరిగింది. అయితే ఆ శిక్షలో కూడా ప్రేమ ఉంది, అది అర్థం చేసుకోవాలి, దాన్ని మిస్ చేయకూడదు. ఇప్పుడు మనం మా పిల్లల్ని కొట్టామంటే, తల్లిదండ్రులు పిల్లల్ని కొట్టారంటే ప్రేమ లేక కాదు, అసలు ప్రేమ ఉంటేనే కొట్టేది. ప్రేమ లేకపోతే శిక్షించరు. పోరా నువ్వు ఎటుపోయి నా నాశనం అయితే నాకేంటంటారు. కాబట్టి శిక్ష ఉన్నప్పుడు, మా ప్రేమ ఉన్నప్పుడే శిక్ష వస్తుంది, ఒక బాధ్యత వస్తుంది. అది మనం ఏదో శిక్షించామంటే ప్రేమ లేని వాళ్ళం కాదు. అట్లా అనుకుంటారు కొంతమంది, మాకైతే ప్రేమ ఉంది మీకు లేదని. లేదు, ప్రేమ ఉంది కాబట్టే శిక్ష. ప్రేమ లేకపోతే వదిలేయచ్చు అసలు, నువ్వు ఎటుపోయి నాశనం అయితే నాకేంటని.